జల్సాలకు అలవాటు పడి ట్రాక్టర్ ట్రక్కులు దొంగతనం చేసి విక్రయిస్తున్న నలుగురు ముఠాకు గండేపల్లి పోలీసులు చెక్ పెట్టారు. ఇటీవల కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలోని రైతుల పొలాల్లో ట్రాక్టర్ ట్రక్కులు దొంగతనానికి గురి కావడంతో రైతులు పోలీసులను ఆశ్రయించారు. దీంతో Jaggampeta C I Y R K Srinivas, Gandepalli S I Sivanagababu case నమోదు చేసి దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ దర్యాప్తులో భాగంగా నలుగురు వ్యక్తులు ట్రాక్టర్ ఇంజన్లు వేసుకొచ్చి గండేపల్లి మండలంలోని తాళ్లూరు మురారి గ్రామంలో రైతులు నిలుపుదల చేసిన ట్రాక్టర్ వెనుక భాగంలోని రెండు ట్రక్కులు దొంగిలించుకు వెళ్లిన ఘటనలో నలుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ట్రక్కులు దొంగతనాన్ని చేయడానికి ఉపయోగిస్తున్న ట్రాక్టర్ ఇంజన్లు, ద్విచక్ర వాహనాలు, రెండు ట్రక్కులను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుందని సీఐ తెలిపారు.